న్యాయం చేయాలి చిరు వ్యాపారులకు. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి చిరు వ్యాపారులకు. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వ్యాపారులపై దౌర్జన్యం, చిరు వ్యాపారులపై దౌర్జన్యం, చిరు వ్యాపారులపై దౌర్జన్యం, చిరు వ్యాపారులపై దౌర్జన్యం, అధికార అహంకారం, అధికారుల అహంకారం, పేద ప్రజలంటే చులకన్నా, పేద ప్రజలంటే చులకన్నా, పేద ప్రజలంటే చులకన్నా.
న్యాయం వెంటనే, చిరు వ్యాపారులకు పునరావాసం వెంటనే
కల్పించాలి, కల్పించాలి.
చిరు వ్యాపారులకు పునరావాసం వెంటనే
కల్పించాలి, కల్పించాలి.
చిరు వ్యాపారులపై దౌర్జన్యం చిరు వ్యాపారులపై దౌర్జన్యం రోజువారీ చిరు వ్యాపారులపై దౌర్జన్యం బహుజన్ సమాజ్ పార్టీ బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం చిరు వ్యాపారస్తులపై
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
4/5/2025 రోజున నాగర్కర్నూలు పట్టణంలో చిరు వ్యాపారుల దుకాణ సముదాయాన్ని కూల్చివేతలు ఆపడం గురించి మరియు చిరు వ్యాపారుల పునరావాసం కల్పించడం గురించి మేమనగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రతినిధులు మీతో మనవి చేయడం అనగా 14/5/2020 రోజున అందాజ 1 గంటకు ఆర్టీఓ ఆఫీస్ బస్టాండ్ శ్రీపురం చౌరస్తా కూడల్లో మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులు ప్రజాస్వామ్య భావనకు విరుద్ధంగా జేసీబీ తీసుకొని వచ్చి చిరు వ్యాపారుల దుకాణం స్థలాన్ని కూల్చడానికి ఖండిస్తుంది. మేము బీఎస్పీ పార్టీగా మిమ్మల్ని డిమాండ్ చేసిన ఏంటంటే చిరు వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలి ఫస్ట్. తర్వాత చిరు వ్యాపారస్తులకు పునరావాసం కల్పించాలి. వాళ్ళు ఏదైతే షాప్ పెట్టుకున్నారో దానికి షాపుకు షాప్ మీరు ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఉంటుంది. నాగర్కర్నూలులో veg non veg market yard తక్షణమే ప్రారంభించి చిరు వ్యాపారులకు అందుబాటులోకి తీసుకొచ్చి సముదాయాలు కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దాంట్లో దుకాణంలో ఈ వ్యాపారస్తులకు కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని త్వరితంగా పరిగణలోకి తీసుకొని వితిన్ 24 అవర్స్లో మరి దీని మీద చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ మెమోరాండం పూర్వకంగా తెలియజేస్తుంది.
తైబజార్ రేట్లు కూడా తగ్గించమని
మెమోరాండం
తీసుకోండి. పట్టుకోండి, ఎవరికేం కాదు.
తైబజార్ విషయంలో కూడా హై రేట్లు ఉన్నాయి, దాన్ని కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం చేయండి. దీని మీద వెంబడే స్పందించి ఒక 24 అవర్స్ ఒక రోజులో
నిన్న నాగర్ కర్నూలు పట్టణంలో చిరు వ్యాపారుల దుకాణ సముదాయాలను ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేయడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఈ నాగర్ కర్నూలు పట్టణంలో ఈ దేశంలో కోటాను కోట్ల ప్రజల సంపద దోచుకునే ఆదానీ అంబానీల షాపులు ఉండొచ్చు, కానీ ప్రతిరోజు 50 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు చందా, 100 రూపాయలు మున్సిపాలిటీకి తైబజార్ కట్టే రైతులు మాత్రం షాపులు పెట్టుకోవద్దు. రైతులు మాత్రం వాళ్ళ పంటలో పండిన ధాన్యాన్ని కానీ పండ్లను కానీ విక్రయించవద్దు అన్నట్లు వ్యవహరిస్తుంది ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారానికి వచ్చిర్రు, ఆ హామీలు నెరవేరుస్తలేరు. ఇప్పటికే మీ మీద ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. మళ్ళీ ఇటువంటి పనులు చేసుకుంటే మీకే నష్టం. మీరు గనక పేద ప్రజల పట్ల మీ పార్టీ మేనిఫెస్టోలు, పంచవర్ష ప్రణాళికలు, ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం. కానీ ఈడేమైతుంది, పంట తెచ్చుకొచ్చి రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటే కూలుస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చడంలో నెంబర్ 1 అవుతుంది. హైదరాబాద్ లో హైడ్రా పేరు మీద మొత్తం కూల్చివేతలు. హైడ్రాను కనుక మళ్ళీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నాగర్ కర్నూలుకు తీసుకొచ్చిరేమో మేము అడుగుతా ఉన్నాం. మీకు ట్రాఫిక్ ఇబ్బంది అయితే ఈ నాగర్ కర్నూలు పట్టణంలో మార్కెట్ యార్డ్లో ఒక దుకాణ సముదాయాలు కట్టిర్రు, ఇక్కడ మార్కెట్ పెడతామని, అది ఎందుకు ఓపెన్ చేయడం లేదు? తక్షణమే ఆ మార్కెట్ను ఓపెన్ చేసి ఈ చిరు వ్యాపారులకు మొత్తం దాంట్లో షట్టర్లు కేటాయించాలి. ఈ రోజు నుంచి కానీ మళ్ళీ రేపు కానీ మరొకసారి చిరు వ్యాపారుల దుకాణాలు కూల్చడానికి ప్రయత్నిస్తే బాగుండదని బీఎస్పీగా హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాను.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో మరి నిన్న జరిగినటువంటి చిరు వ్యాపారస్తులపై నాగర్ కర్నూల్ మున్సిపల్ ఆఫీసులు, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కలిసి చిరు వ్యాపారస్తులను దౌర్జన్యంగా వాళ్ళని డబ్బాలను తొలగించడం జరిగింది. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వాళ్లకు ముందస్తు సమాచారం లేకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తొలగించడం అన్యాయం అని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదే గాని వాళ్లకు పునరావాసం కల్పించిన తర్వాత, ఏదైతే షాపుకు షాపు ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత మీరు తొలగించాలని, ఒకవేళ మీరు ఈయన ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి ఏదైతే ఆలోచన ఉందో, ఈ దౌర్జన్యం ఉందో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ దౌర్జన్యపరమైనటువంటి పనులు ఆ చిరు వ్యాపారస్తుల మీద చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా హెచ్చరిస్తూ ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
నిన్న నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలో చిరు వ్యాపారస్తులు, రైతులు మాడి పండ్లు అమ్ముకుంటూ చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఫుట్పాత్ పైనే వాళ్ళు జీవనం కొనసాగిస్తారు. టిఫిన్ బండ్లు కానీ, చాయ్ హోటళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న రైతులు కూరగాయలు కానీ వాళ్ళు అమ్ముకుంటుంటే ఈ ప్రభుత్వాలకు కంట వాళ్ళ బతుకుదేరువు చూసి ఓర్వలేకపోతున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలంటే వాళ్ళకు విలువ లేదు, ప్రజలంటే వాళ్ళకు అసలు వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యే సీటు కోసం, ఎమ్మెల్సీ సీటు కోసం, వాళ్ళ అధికారం కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు. డబ్బు కోసం, కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం పనిచేస్తున్నారు. కాబట్టి దాదాపుగా పేద ప్రజలు చిన్న వ్యాపారస్తులు చేస్తుంటే ఓర్వలేని ప్రభుత్వాలు వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో చిరు వ్యాపారస్తులను వాళ్ళని రక్షించుకుంటాం. వారి తరపున డిమాండ్గా మేము వారి తరపున పోరాడతాం. కానీ దాదాపుగా తైబజార్ వేసి జిల్లా వచ్చి 2016లో వస్తే రియల్ ఎస్టేట్లని వేల కోట్ల రూపాయలు పేద ప్రజలతోనే తీసుకున్నారు. అదేవిధంగా బ్యాంకులలో మోసం చేసిర్రు. ఇదే విధంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో, నాగర్ కర్నూలు అసెంబ్లీ కేంద్రంలో తీసుకుంటే నల్లమట్టి అమ్ముకొని ఖరాబ్ చేసిర్రు. పేదలను ముంచడం తప్ప ఈ ప్రభుత్వాలు పేదలకు న్యాయం చేస్తలేవు. ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క సంక్షేమము, వారి యొక్క ఆలోచన, వారి యొక్క రైతుల సంక్షేమమే బహుజన్ సమాజ్ పార్టీ రక్షణగా ఉంటుంది, భారత రాజ్యాంగం రక్షణగా ఉంటుంది. పేద ప్రజలకు తైబజార్ వేసి 70 రూపాయలు, 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎవరేమని చెప్పారు మిమ్మల్ని? కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొని వేల కోట్లు కాంట్రాక్టర్ ఎక్కువ చేసి పేద ప్రజల పైన వసూలు చేస్తున్నారు. ఆ వసూలు ఆపాలి. పేద ప్రజలకు 10 రూపాయలు, 20 రూపాయలు వాళ్ళకు వచ్చే గిరాకే దాదాపుగా డైలీ 100, 200 రూపాయలు వస్తాయి. వాళ్ళు ఛాయ్ అమ్ముకుంటే 100, 200 వస్తాయి. కూరగాయలు అమ్ముకుంటే 100, 200 వస్తాయి. దానితోన బియ్యం కొనుక్కొని వాళ్ళు బతుకుతున్నారు. అదేవిధంగా స్కూళ్ళలో ఫీజులు కట్టుకుంటున్నారు. అదేవిధంగా ఆరోగ్యం చూపించుకుంటున్నారు. అక్కడ చూస్తేనేమో హాస్పిటల్లోకి రావద్దని అంటున్నారు, ఇక్కడ చూస్తేనేమో వ్యాపారం చేయొద్దు అంటున్నారు. మా పొట్టగొట్టి పేద ప్రజలను అష్టదిట్టంగా ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వాలను వెంటనే మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వాలకు గాన మీరు గాన మేల్కొని పేద ప్రజల పైన మీరు వాళ్ళ పైన జాలి చూపించకుండా ఇబ్బందికరంగా పెట్టి బుల్డోజర్లు పెట్టి చేస్తే ఈ ఉద్యమం ముందర ఇంకా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా ఏం చేస్తున్నారు, నాగర్ కర్నూలు పట్టణంలో కమర్షియల్ కాంప్లెక్స్ వేసి వాళ్ళకి టెండర్లు వేసి పేద ప్రజలకు నెలకు 1000 రూపాయలు వేసి షట్టర్లు ఇప్పియండి. దాదాపుగా ఓన్లీ ఉన్నోడు మాత్రమే తింటున్నాడు, ఉన్నోడు మాత్రమే బతుకుతున్నాడు. పేద ప్రజలు ఎక్కడ పోవాలి? ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఫుల్ రష్ ఉంది. అదేవిధంగా నేషనల్ మార్టు, రిలయన్స్ మార్టు, డిమార్టులు, ఇవన్నీ కార్పొరేట్ వ్యవస్థ. ఈ కార్పొరేట్ వ్యవస్థ కనీసం పేద ప్రజల పైన చూపిస్తున్నారు. వాళ్ళకి పర్మిషన్లు ఎక్కడి నుండి ఇస్తున్నారు? కార్పొరేట్కి ఇచ్చినంత కమిషన్లు, కార్పొరేట్కి ఇచ్చినంత ఆలోచన పేద వ్యాపారస్తులకు ఎందుకు ఇస్తలేరని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లో వారికి న్యాయం జరిగేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లవేళలా వాళ్ళకి రక్షణగా ఉంటుంది. అదేవిధంగా పేద ప్రజలమైన ఈ ఉద్యమం మీరు ఇట్లనే చేస్తే ఇక మీదట రోడ్డు పైన ఎక్కి వ్యాపారస్తులతోన
ఎక్కువ మొత్తంలో ర్యాలీ చేసి వాళ్ళకు న్యాయం జరిగేంతకి ప్రభుత్వానికే డైరెక్ట్గా మేమే టెండర్లు వేసి మేమే షట్టర్లు ఇప్పించే కాలం కూడా తెప్పించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు మేల్కొని పేద వ్యాపారస్తులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.